మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
ఈ వారం ఓటీటీలోకి సరికొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు వచ్చాయి. ప్రైమ్ వీడియో, నెట్ఫ్లిక్స్, ఈటీవీ విన్ వంటి ఏడు ప్లాట్ఫామ్స్లో మొత్తం పది టైటిల్స్ అందుబాటులో ఉన్నాయి. ఇందులో రెండు బ్లాక్ బస్టర్లతో పాటు పలు భాషల ఆసక్తికర చిత్రాలు ఉన్నాయి. ఈ వీకెండ్ మిస్ కాకుండా చూసేయండి. ఓటీటీలోకి ఈ వారం కూడా వివిధ భాషల్లో సరికొత్త సినిమాలు, వెబ్ సిరీస్ అందుబాటులోకి వచ్చాయి. ప్రైమ్ వీడియోతో పాటు నెట్ఫ్లిక్స్, ఈటీవీ విన్, జీ ఐదు, సన్ నెక్స్ట్, సోనీ లివ్, ఆహా తమిళం లాంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కొన్ని ఇంట్రెస్టింగ్ సినిమాలు, సిరీస్ ఉన్నాయి. వీటిని ఈ వీకెండ్ మిస్ కాకుండా చూడండి. లిటిల్ హార్ట్స్, ఈటీవీ విన్ తెలుగు బ్లాక్‌బస్టర్ రొమాంటిక్ కామెడీ movie లిటిల్ హార్ట్స్ బుధవారం ఈటీవీ విన్ ఓటీటీలోకి వచ్చింది. బాక్సాఫీస్ దగ్గర ఏకంగా నలభై కోట్ల రూపాయల వరకు వసూలు చేసిన ఈ సినిమాకు ఓటీటీలోనూ అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. రెండు రోజుల్లోనే ఐదు కోట్ల స్ట్రీమింగ్ మినిట్స్ రికార్డు నమోదు చేసింది. అమెజాన్ ప్రైమ్ వీడియోలోకి శివకార్తికేయన్ మదరాసి మూవీ స్ట్రీమింగ్కు వచ్చింది. ఇది కూడా బాక్సాఫీస్ దగ్గర సక్సెస్ అయిన సినిమానే. రూ వంద కోట్లకు పైగా వసూలు చేసింది. ప్రైమ్ వీడియోలో తమిళంతో పాటు తెలుగు, మలయాళం, కన్నడ, హిందీల్లోనూ స్ట్రీమింగ్ అవుతోంది. జూనియర్ మైనస్ ప్రైమ్ వీడియో ఆహా వీడియో. ఇక శ్రీలీల, కిరీటిరెడ్డి లీడ్ రోల్స్లో నటించిన జూనియర్ మూవీ కూడా ఈ వారం రెండు ఓటీటీ ప్లాట్ఫామ్స్లోకి వచ్చింది. కాస్త ఆలస్యంగానైనా ప్రైమ్ వీడియో, ఆహా వీడియో ఓటీటీలు ఈ సినిమాను స్ట్రీమింగ్కు తీసుకొచ్చాయి. తెలుగు, కన్నడంలో స్ట్రీమింగ్ అవుతోంది. మైనే ప్యార్ కియా మైనస్ ప్రైమ్ వీడియో. మలయాళం మూవీ మైనే ప్యార్ కియా కూడా ఈ వారమే ప్రైమ్ వీడియోలోకి వచ్చింది. ఈ ఏడాది ఓనం రిలీజ్లలో ఇది ఒకటి. ఈ సినిమాకు థియేటర్లలో మంచి రెస్పాన్స్ వచ్చింది. The game web series minus Netflix. శ్రద్ధా శ్రీనాథ్ నటించిన thriller web series the game. ఈ తమిళ సిరీస్ నెట్ఫ్లిక్స్లోకి వచ్చింది. తమిళంతో పాటు తెలుగు, హిందీ, కన్నడ, మలయాళం, ఇంగ్లీష్ భాషల్లోనూ స్ట్రీమింగ్ అవుతోంది. సాహసంగౌరీ శంకర మైనస్ సన్ నెక్ట్స్. సన్ నెక్ట్స్ ఓటీటీలోకి సాహసం అనే మలయాళం సినిమా స్ట్రీమింగ్కు వచ్చింది. దీంతోపాటు గౌరీశంకర అనే మరో కన్నడ సినిమాను కూడా ఇదే ఓటీటీలో చూడొచ్చు. ఈ రెండు సినిమాలు కేవలం ఆయా భాషల్లోనే స్ట్రీమింగ్కు వచ్చాయి. అటు జీ ఐదు ఓటీటీలోకి మరో మలయాళం థ్రిల్లర్ మూవీ వచ్చింది. ఈ సినిమా పేరు చెక్మేట్. గతేడాది ఆగస్టులో థియేటర్లలో రిలీజైన ఈ సినిమా ఏడాది తర్వాత డిజిటల్ ప్రీమియర్ అయింది. పదమూడు web series minus Sony Liv. Sony Liv ఓటీటీలోకి మరో ఇంట్రెస్టింగ్ వెబ్ సిరీస్ వచ్చింది. దీని పేరు పదమూడు.
ఇదో హిందీ వెబ్ సిరీస్. ఈ సిరీస్కు పాజిటివ్ రివ్యూలే వస్తున్నాయి. ఈ వీకెండ్కు ఇది కూడా మంచి ఆప్షనే. నాలై నమదే ఈ ఏడాది జులై ఇరవై ఐదున థియేటర్లలో రిలీజైన తమిళ పొలిటికల్ డ్రామా. ఈ సినిమా తాజాగా ఆహా తమిళం ఓటీటీలోకి స్ట్రీమింగ్కు వచ్చింది. వెంబ కతిరేసన్ డైరెక్ట్ చేశాడు. మొత్తంగా ఈ వారం ఓటీటీలో వివిధ భాషల సినిమాలు, వెబ్ సిరీస్లతో సందడి నెలకొంది. బ్లాక్ బస్టర్ల నుంచి థ్రిల్లర్ల వరకు, రొమాంటిక్ కామెడీల వరకు అన్ని రకాల ఎంటర్టైన్మెంట్ అందుబాటులో ఉంది. ఈ వీకెండ్ ఇంట్లోనే ఉండి ఎంజాయ్ చేయండి.